ਸਕਾਰ ਜਾ ਗੌਰਿਸਬੀਲੰਦਰੀ ਕੋਡਾ నమస్కారం అండి వచ్చిన వారి ముందు పది నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను మీ అందరు అనుమతితో సభ్యులందరికీ నమస్కారం మీ అందరికీ తెలుసు ఈ పదహారవ శాసనసభలో సభ్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు ఆరు ఇరవై ఇరవై నాలుగు తేదీన నాకు ఒక లేఖ రాశారండి ఆ లేఖలు అంతా చూస్తే అభియోగాలు ప్రేలాపణలు బెదిరింపులు మయం అంతకంటే ఏమీ లేదు దానికి తోడు తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా అర్హత ఉందంటూ అసంబద్ధ వాదనలు చేస్తున్నారు మీరందరూ చూస్తున్నారు చూస్తారన్నారు టీవీలో దీన్ని కానీ ఆ లేఖలో ఎలాంటి ప్రత్యేక అభ్యర్థన లేదన్న విషయాన్ని మీరందరూ గమనించాలి ఈ లేఖ రాసిన కొద్ది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించారు హైకోర్టు కూడా వేస వెళ్ళారు విచిత్రం ఏమిటంటే తనకు ప్రతిపక్ష నాయకుడిగా ప్రకటించవలసిందిగా శాసనసభ కార్యదర్శిని స్పీకర్ కార్యదర్శిని ఆదేశించాలని ఆ రిప్యుటేషన్లో విజ్ఞప్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ ఇంకా విచార అర్హత కలిగి ఉన్నదో లేదో అని నిర్ధారించే దశలోనే ఉంది ఇంకా రిట్ పిటిషన్ వేసే అర్హత ఉందా లేదా అని చెప్పే ఆ దశలోనే ఇంకా ఉంది ఈ పిటిషన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ను శాసన వ్యవహారాల మంత్రిని ప్రతివాదులుగా చేర్చినప్పటికీ ఆ ఇద్దరిని మినహాయించాలని గౌరవ అడ్వకేట్ జనరల్ గారు చేసిన సూచనతో గౌరవ న్యాయస్థానం ఏకీభవించింది ఈ న్యాయ ప్రక్రియ కొలిక్కి వచ్చే వరకు వేచి చూద్దాం అనుకున్నాను నేను కోర్టులో పెండింగ్ ఉంది పెండింగ్ చూద్దామని చెప్పి అనుకున్నాను కానీ ఇటీవల కాలంలో ఈ అంశంపై జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వారి పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పలు వ్యాఖ్యలు నా దృష్టికి వచ్చే మీరు కూడా టీవీలో చూస్తూనే ఉన్నారు గౌరవ హైకోర్టు స్పీకర్కు సమన్లు జారీ చేసిందని ఉత్తర్వులు జారీ చేయాలని స్పీకర్ను ఆదేశించిందని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వార్తలు వచ్చాయి నిజానికి ఈనాటి వరకు హైకోర్టు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పిటిషన్ విచారణ అర్హత ఉందో లేదో నిర్ధారణ ఇంకా జరగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేయడంలో ఆశ్చర్యపడవలసిన పని ఏమీ లేదని నేను అనుకుంటున్నాను ఇంచేది అంటే ఇరవై నాలుగు ఆరు ఇరవై ఇరవై నాలుగు తేదీ లేఖలో రాసినటువంటి నిరాధార ఆరోపణలలో ఆధారంగానే ఈ తప్పుడు ప్రచారం సాగు సాగించారు కాకపోతే ఆ దప ఆయన కల్పిత వాదనలను ఆకాంక్షలను గౌరవ న్యాయస్థానానికి ఆపాదించడానికి సైతం వెనకాడు లేదు దురదృష్ట ఇదే ఆయన శాసన శైలి మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గౌరవ న్యాయస్థానానికి ఆపాదిస్తూ ప్రచారం చేస్తున్న అవాకులు చెవాకులు అసత్యాలు గందరగోళానికి దారి తీస్తున్నాయి కనుక ఈ రూలింగ్ ద్వారా తప్పుడు ప్రచారానికి తెరదించాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను అదే అండి నాకు చెప్తాను ఇది నేను నా రూలింగ్ సార్ ఇది ఈ రూలింగ్లు అన్నీ వస్తాయి వెంటనే లాస్ట్ వరకు ఉంటే ప్రమాణ స్వీకార కార్యక్రమం చిరకాల సాంప్రదాయాలను అనుసరించే నిర్వహించారు జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రస్తుత మంత్రుల తర్వాత శాసనసభ్యునిగా ప్రమాణ ప్రమాణం చేయడానికి ఆహ్వానించారు గతంలో పదకొండు ఒకటి పంతొమ్మిది తొంభై ఐదు నాడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ కూడా అప్పటి మాజీ ముఖ్యమంత్రిని మంత్రులు తర్వాతే ప్రమాణ ప్రమాణం చేయడానికి ఆహ్వానించిన సంగతి మీకు గుర్తు చేస్తున్నాను అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పదహారవ శాసనసభ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఇరవై ఒకటి ఆరు ఇరవై ఇరవై నాలుగున జరిగింది కానీ స్పీకర్ ఎన్నిక మహా మరణాడు అంటే ఇరవై రెండు ఆరు ఇరవై ఇరవై నాలుగున నాడు జరిగింది ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు ఇవ్వగలిగితే అధికారం కేవలం స్పీకర్కి మాత్రమే ఉంటుంది అందుకే సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా నిరాకరించడానికి సూచించిన అన్న వాదన సరికాదు నిజానికి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సి శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నికైనట్టు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు మా సచివాలయానికి తెలపలేదు నెంబర్ వన్ అలాంటప్పుడు జూన్ ఇరవై ఆరు కంటే ముందు అందున స్పీకర్ ఎన్నిక జరగక ముందు పరి ప్రతిపక్ష నాయకుడి హోదా గురించి నిర్ణయం తీసుకోవడం సాధ్యమా ఇది ఒకటి గమనించవలసిన అవసరం ఉంది ప్రతిపక్ష నాయకుడి హోదా ఎవరైనా అర్హులు కదా కా అర్హుల కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు కోర్టు తీర్పులు చిరకాల సాంప్రదాయాల ఆధారంగా మాత్రమే నిర్ధారించగలరు ఆంధ్రప్రదేశ్ వేతనాల పింఛన్ చెల్లింపు అనర్హతల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రతిపక్ష నాయకుడి హోదా ప్రస్తావన ఉంది ఆ చట్టంలో సెక్షన్ పన్నెండు బి ప్రకారం ఎవరైనా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలంటే వారు చట్టసభలో సభ్యులై ఉండాలి రెండు వారు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీ సభలో నాయకుడై ఉండాలి ఇది క్లియర్గా ఉంది మూడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వారి పార్టీకి అత్యధిక సంఖ్యా బలం ఉండాలి నాలుగు మరీ ముఖ్యంగా ఆ వ్యక్తి సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి ఒకవేళ అత్యధిక సంఖ్యాబలం బలం గల ప్రతిపక్షాల ఒకటి కన్నా ఎక్కువ ఉంటే పార్టీ హోదాను దృష్టిలో ఉంచుకొని వాటిని ఏదో ఒక పార్టీ నాయకుడిని సభాపతి ప్రతిపక్ష నాయకుడిని హోదా కల్పించవచ్చు ఈ విషయంలో సభాపతి నిర్ణయానికి తిరిగి ఉండదని సెక్షన్ ట్వెల్వ్ బి చెబుతుంది అదే సి సభ సమావేశంలో కావడానికి అవసరమైన క్వారం కనీసం సమానంగా ఉంటే సభలో మొత్తం సభ్యుల్లో పది పదింట ఒక వంతు సంఖ్యా బలం తప్పగా కలిగి ఉండాలి ఈ చరిత్రాత్మక డైరెక్షన్ను పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభతో సహా అన్ని రాష్ట్రాలు చట్టసభల్లోనే పాటిస్తున్నారు గతంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కూడా ఇలాంటి డైరెక్షన్ను నంబర్ యాభై ఆరు జారీ చేశారు ఈ డైరెక్షన్కు మూల మూల మూలాలు రాజ్యాంగం చూస్తే వంద మూడు నూట ఎనభై తొమ్మిది మూడు అధికారంలో ఉన్నాయి అధికారంలో ఉన్నాయి చట్టసభల నిర్వహణ కనీసం పది పది ఎంత ఒక వంతు సభ్యులు హాజరు వారంగా ఈ ఈ అధికారంలో నిర్దేశించారు ఆంధ్రప్రదేశ్ వేతనాల ఫింఛి చెల్లింపు అనర్హుల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడు ప్రకారంగా విచక్షణ అధికారాలు వినియోగించే సందర్భంలో స్పీకర్కు మార్గం చూపేది ఈ డైరెక్షన్ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్భై ఏడు మధ్యకాలంలో ఐదవ శాసనసభను పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యకాలంలో పదవ శాసనసభను ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో కనీసం పది శాతం సీట్లు రాలేదు కనుక ఎవరికీ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు అలాగే ఐదు ఏడు ఎనిమిది పదహారు పదిహేడవ లోక్సభలలోనూ పది శాతం పది శాతం ఉత్తరాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరు గుర్తింపు పొందలేకపో పొందలేకపోయారు ఇటీవల పొరుగున తెలుగు పొరుగులోనూ ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఇరవై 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 ఒకటి ఇరవై పంతొమ్మిదిన ప్రతిపక్షంలో ఉండే అతిపెద్ద పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా సభాపతి గుర్తింపు ఇచ్చారు కానీ కొద్ది నెలల తర్వాత తొమ్మిది ఆరు ఇరవై పంతొమ్మిది తన సభ సభలో ఆ ప్రతిపక్ష ప్రతిపక్షానికి సంఖ్యాబలం పది శాతానికంటే కంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుడిని ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు అలాగే ఎనిమిదవ లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి ఉపేంద్ర గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం మనం మాట్లాడుతున్నాం టీవీలో గు ఉపేంద్ర గారికి ఇచ్చారు కదా మీరని అది వాస్తవం కాదు నేను రికార్డు అంతా వెరిఫై చేయించాను అది వాస్తవం కాదు పి ఉపేంద్ర గారు ఆనాటి సభాపతి టీడీపీ గ్రూపు నాయకుడికి మాత్రమే నిర్ణయించారు దాన్ని తను ఇష్టం వచ్చినట్టుగా అవాస్తాలు మాట్లాడే పరిస్థితికి వచ్చింది ఈ వాస్తవాలను సాంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుంటే నూట డెబ్బై ఐదు మంది సభ్యులు ఉన్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులు ఉంటే తప్ప ప్రతిపక్ష నాయకుడి హోదా రాదని అందరికీ అర్థమవుతుంది ఈ నిబంధనలు సాంప్రదాయాల ఉదా జగన్ జగన్మోహన్ రెడ్డికి తెలియదని చాలామంది అనుకుంటున్నారు కానీ తప్పు తెలుసు తెలుసు ఎందుకంటే ఇరవై పంతొమ్మిది జూన్ పదమూడవ తారీఖు పదకొండున ముఖ్యమంత్రి హోదాలో ఆయన అదే ఇదే సభలో ప్రసంగిస్తూ చెప్పిన మాటలు మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదు కానీ రాజేస్తే ఆయనకి పద్దెనిమిది మంది కూడా ఉండరేమో ఈ హోదా పదిహేడు మంది ఉంటారు అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుల స్టేటస్ కూడా ఉండదని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవసరం మాట్లాడిన సంగతి మీ అందరికి తెలుసు బదతలి ప్లే ఆక్సిన్ బిటల్ నలైసారు లెటర్ జనరల్ జనరల్ మేనేజర్ సర్ నేను అనౌన్స్ కొలియర్ తిసలే ప్లే యుక్తం కదా ఐన మాట వినించాలా ఐతే మరి రికార్డ్ చేయను మరి అని విత్తం హర్మన్ సర్ సోడరన ఆనందనంపలసన అంతే చెప్పారు ఒకం నీకు హోదా పోయేదానికి అవకాశాలు ఉన్నాయి మరి తెలియదనే మాట అది వాస్తవం కాదని చెప్పి అందరికీ అర్థమవుతుంది ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందాలంటే సభలో కనీసం పది శాతం సంఖ్యాబలం ఉండాలన్నది నిబంధన గురించి ఆయనకి స్పష్టంగా తెలిసినని సభాముఖంగా ఆయన చెప్పిన ప్రసంగం రుజువు చేస్తుంది ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవడము మతిమరుపు తెచ్చుకోవడం మాజీ ముఖ్యమంత్రిగా మాజీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హోదాకు తగిన కాదని నా అభిప్రాయం రాజ్యాంగం సభా నిబంధనల ప్రకారంగా స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన క్రిందకు వస్తుందని మీ అందరికీ తెలుసు ఈ పాయింటే అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటున్నాను మా సైడ్ సంధి పేలాపాలను అంటారండి సంధి ప్రేలాపాలను పరిగణలోకి తీమించి పేదపాలుగా పరిగణించి క్షమిస్తున్నాను సభాపతి హోదాలో క్షమిస్తున్నాను ఈ ధోరణి ఇలాగే ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యులు క్షమి విజ్ఞతకు వదిలేస్తున్నాను రూలింగ్ అవునండి మీరు సభాపతి చేశారు కదా ఈ సందర్భంగా మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రజాసేవలో ఉన్నవారికి చెప్పిన తారక మంత్రం గుర్తు చేసుకుందాం తారక మంత్రం సార్ ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం ఈ శాసనసభ ప్రజలు అనేక దేవుళ్ళు నేరుగా ఎన్నుకున్న దేవాలయం మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను ఈ శాసనసభ ప్రజలు అనే దేవుళ్ళు నీరుగా ఎన్నుకున్న దేవాలయం ఇది మనకు దేవాలయం లాంటిది స్పీకర్గా నా బాధ్యత ఈ దేవాలయానికి నేను పోజారిగా పనిచేస్తున్నాను మాత్రమే అంతే కదండి లేదు దేవుడు తిరస్కరించిన వరాన్ని పోజారి నుండి ఆశించడం ఎంత తప్పు కదండి దేవుడు నిర్ణయం ఉంది పదకొండు మంది ఇచ్చాడు నన్ను నన్ను ఏం చేస్తాం ఫోజారు ఏం చేయగలను ఈ నియోజకవర్గాల్లో ప్రజలు ఈ సందర్భంగా వాళ్ళ సభ్యులు కూడా రావట్లేదు చూస్తూనే ఉన్నారు ఈ సందర్భంగా సభకు దూరంగా ఉంటున్న సభ్యులకి నా విజ్ఞప్తి ఏంటంటే మీ నియోజకవర్గాల్లో ప్రజలు మీకు ఇచ్చిన గౌరవాన్ని బాధ్యతను గుర్తు చేసుకోండి మీకు సభకు దూరంగా ఉంటే మీ నియోజకవర్గాల సమస్యలు సభలో ఎవరు ప్రస్తావిస్తారు వాటి పరిష్కారాలు ఎలా సాధిస్తారు ఈ బాధ్యతను గుర్తించి మిమ్మల్ని నమ్ముకున్న మీ ప్రజల గొంతు వినిపించడానికి సభకు ఆధారు కావాలని రాజ్యాంగం మీకు అప్పగించిన బాధ్యతను సమర్థ సమర్థవంతంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాను నమస్కారం ఈ రూలింగ్ వాళ్ళకు ఇంగ్లీష్ కాపీని కూడా సభ రికార్డులో భాగంగా ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ అందరి దానికి సెలవు తీసుకున్నానండి ఈ రూలింగ్ ఇవ్వాలని ఉద్దేశంతో దీన్ని తెరవేయాలి ఎక్కడో తెరవేయపోతే పబ్లిక్ అందరికి తెలియాలా అందుకే సామాన్యులకు అర్థమైన విధంగా చెప్పాలని ఉద్దేశంతో నేను ఈ టైం తీసుకోవడం జరిగిందని చెప్పి మనం చేస్తూ सभा